హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి 30 into 50 డైమెన్షన్స్తో 167 గజాల 2 BHK independent house. చూస్తున్నారుగా సరౌండింగ్స్, మంచిగా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మంచిగా హౌసెస్ కన్స్ట్రక్షన్స్ అయిపోయి ప్రెసెంట్ పీపుల్ స్టేయింగ్ ఉన్నటువంటి ఒక మంచి వెంచర్లో మంచి డైమెన్షన్స్ తోటి 2 BHK independent house అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల ఈ వీడియోలో మీకు డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీ దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి కానీ ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ అనేవి తీసుకోబడవు. ఈ హౌస్ కి సంబంధించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లొకేషన్ అండ్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ హౌస్ విజిట్ కావాలన్నా, మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ వీడియోలో కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మా ఛానల్ ద్వారా మీది ఏదైనా ప్లాట్ అయినా హౌస్ అయినా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్న ఈ ప్రమోషన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. తక్కువ ధరలోనే ప్రమోషన్ చేస్తాము. ఇక లేట్ చేయకుండా మనం ఈ హౌస్ మొత్తం ఎవ్రీథింగ్ చూసేసి పూర్తిగా డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం, పదండి.
Audio Jungle.
చూస్తున్నారు కండి, మనకి హౌస్, ఈ హౌస్ వచ్చేసి మొత్తం 167 స్క్వేర్ యార్డ్స్. ఈ హౌస్ ముందు రోడ్ వచ్చేసరికి 25 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంటుంది. చూస్తున్నారు కండి, ఇప్పుడు మనం అయితే పార్కింగ్ స్పేస్ లో ఉన్నాము. ఈజీగా ఒక సెడాన్ కార్ అనేది ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. రెండు బైకులు కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మనకి హౌస్ అయితే వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఇప్పుడు ఈ హౌస్ కి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే అండి, జనరల్ గా అందరూ బిల్డర్స్ మనకి పార్కింగ్ కి దానికి పెద్ద డిఫరెన్స్ గా ఏం లేకుండా మనకి ఒక తక్కువ హైట్ తోటి మనకి హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తారు. కానీ మనకి బిల్డర్ వచ్చేసరికి టూ స్టెప్స్ పెట్టి మనకి ఆల్మోస్ట్ 1.5 ఫీట్ హైట్ లేపి మనకి పార్కింగ్ స్పేస్ నుంచి మనకి మంచి హైట్ లో అయితే మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చూస్తున్నారుగా, మనకి పార్కింగ్ మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు మనకి విత్ బార్డర్ ఫినిషింగ్ తోటి. మనకి ఇదిగోండి, చూస్తున్నారుగా అండి, మంచిగా వాల్ పెయింటింగ్ కూడా మంచి ప్రీమియం పెయింటింగ్ తోటి అయితే యూజ్ చేసి మంచి క్వాలిటీ తోటి మంచి లుక్ ఉండేలాగా అయితే డిజైన్ చేశారు. మనకి అలాగే పార్కింగ్ లో వచ్చేసరికి fall ceiling with LED lights తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి. చూస్తున్నారుగా, ఫాలిషింగ్స్ తోటి ఫినిషింగ్ ఇచ్చినటువంటి మెయిన్ డోర్ ఇది. చూడండి, ఇది చూడండి, మనకి డోర్ సైజ్ కూడా 1.5 inch door size అయితే ఉంది. మంచిగా క్వాలిటీ డోర్స్ అయితే మెయిన్ మెయిన్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు మనకి టేక్ వుడ్ తోటి. ఇక మనము హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇది మంచి ప్లానింగ్ తోటి అయితే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేశాడు. అలాగే ఈ హౌస్ డైమెన్షన్స్ చాలా అంటే చాలా యూనివర్సల్ డైమెన్షన్స్, 30 into 50 dimensions తోటి మంచిగా 167 గజాలు, చాలా మంచి డైమెన్షన్స్. ఇటు 150 కాదు, అటు 200 కాదు, మధ్యలో చూస్తున్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి స్పేషియస్ గా కూడా హౌస్ అయితే అవైలబుల్ లో ఉంటుంది. చూస్తున్నారుగా, మనకి హాల్లో వచ్చేసి మంచి ప్రీమియం ఉండేటువంటి మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ హాల్లో ఇక్కడ టీవీ సెక్షన్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ రెండు సోఫాలు కూడా ఈజీగా స్పేస్ చేసుకునే అంత స్పేషియస్ గా అయితే మనకి హాల్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఈ టీవీ సెక్షన్ కింద కూడా మనకి ఊఫర్స్, హోమ్ థియేటర్స్ లాంటివి పెట్టుకోవడానికి సెల్ఫ్లు ఇచ్చారు. మనకి పైన ఫ్లవర్ పాట్స్ పెట్టుకోవడానికి కూడా ఒక సెల్ఫ్ అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడికి వచ్చేసరికి మనకి కిచెన్ లోకి ఎంటర్ అయ్యే ముందు మనకి డైనింగ్ సెక్షన్ కి వెళ్ళే ముందు ఇక్కడ చిన్న ఆర్చ్ లాగా కూడా ఇచ్చి మంచిగా అందంగా డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనం బెడ్రూమ్స్ లోకి అయితే ఎంటర్ అయిపోదాం. ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇక్కడ చిన్న ఇక్కడ చిలకలాగా ఇచ్చేసి ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ రైట్ సైడ్ లో తీసుకుంటే మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. చూస్తున్నారుగా, మంచిగా గ్రౌండ్ అంతా మనకి గ్రానైట్ అయితే యూజ్ చేశారు. మనకి fall ceiling with LED lights తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ చూడండి, మంచి గ్రిల్స్ తోటి విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది మెయిన్ డోర్ కి వచ్చేసరికి, మా మెయిన్ బెడ్రూమ్ కి వచ్చేసరికి. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే ఈ రూమ్ లో వచ్చేసరికి మనకి వాల్ పెయింటింగ్ కూడా చూడండి, చాలా కూల్ కూల్ పెయింటింగ్ అయితే చేశారు. మంచిగా కూలింగ్ గా మన మంచి రూమ్ లోకి రాగానే అట్మాస్ఫియర్ అన్నమాట. మనకి ఆ బెదిరేసినట్లు కాకుండా మంచిగా ఉంటుంది. ఇక్కడ మనకి టీ అక్కడ బీరో ప్రొవైడ్ చేశారు, బీరో సెక్షన్. ఇక్కడ వచ్చేసరికి సెల్ఫ్లు అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ కి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఉంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. కింగ్ సైజ్ బెడ్ వేసుకునేంత స్పేషియస్ గానే ఉంది. చూస్తున్నారుగా, ఇక్కడ కూడా ఒక మంచి అట్మాస్ఫియర్ ఉండేటువంటి మంచి కామన్ కూల్ కలర్ పెయింట్ అయితే మనకి డిజైన్ చేశారు. ఇక్కడ పైన ఫాల్ సీలింగ్ చూడండి, విత్ ఎల్ఈడి లైట్స్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి ఇక్కడ విండో వెంటిలేషన్ కోసం అయితే విండో అయితే ఇచ్చారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బీరువా ప్రొవిజన్ అయితే ఇచ్చారు. అలాగే మనకి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. మనకి చూసేద్దాం దీంట్లో ఉన్నటువంటి మనం కిచెన్ అండ్ డైనింగ్ సెక్షన్ కూడా చూసేద్దాం రండి. ఇక్కడ వరకు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ వచ్చేసరికి డైనింగ్ సెక్షన్ అండి. ఈ డైనింగ్ సెక్షన్ లో ఇక్కడికి వచ్చేసరికి నార్త్ ఇక్కడ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఈస్ట్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి నార్త్ సైడ్ 3 ఫీట్ గల్లీ ఇచ్చారు. అలాగే ఈస్ట్ సైడ్ వచ్చేసి 3 ఫీట్ గల్లీ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసరికి మనకి వాటర్ సంప్ కెపాసిటీ వచ్చేసరికి మనకి అబౌవ్ 5000 లీటర్స్ కెపాసిటీ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి బోర్ కూడా అబౌవ్ 500 ఫీట్స్ అయితే మనకి వేయడం జరిగింది. ఫ్యూచర్ లో కూడా ఎటువంటి ఇష్యూ రాకుండా. ఇక్కడ ఇది చూసుకున్నట్లయితే మంచిగా డైనింగ్ సెక్షన్ కూడా 6 టేబుల్స్ చైర్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మంచి స్పేషియస్ గానే ఉంది. ఇక మనం కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి లెఫ్ట్ లో పూజ రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఒక మనిషి అయితే కూర్చొని ఈజీగా అయితే పని వర్క్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనం కిచెన్ లోకి వచ్చినట్లయితే మనకి ఈజీగా ఇద్దరు అయితే వర్క్ చేసుకోవచ్చు అండి. కిచెన్ కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ తోటి అయితే డిజైన్ చేశారు విత్ సింక్ తోటి. మనకి టైల్స్ కూడా చూడండి, మంచి టైల్స్ అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి చూస్తున్నారు మంచి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు.
అలాగే దీనికి కిచెన్ లో నుంచి ఇది మనకి ఈస్ట్ డోర్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. అక్కడ రైట్ సైడ్ లో చూస్తున్నారు కానీ మనకి అది వచ్చేసరికి వాషింగ్ ఏరియా. మనకి ఇక్కడ ఏదైనా గిన్నెలు లాంటివి వాష్ చేసుకోవడానికి కూడా మనకి క్రియేట్ చేశారు. చూసారు అండి, వెల్ ప్లానింగ్ తోటి మనకి 2 BHK independent house అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది 167 స్క్వేర్ యార్డ్స్ లో. ఇది ఇంకా ఈ హౌస్ ఎక్కడ ఉంది ఏంటి అనే వివరాలు కూడా మనం క్లియర్ గా తెలుసుకుందాం, పదండి. ఇంకా ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి హయత్ నగర్ నుంచి పసుమాములకు వచ్చే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే ఒక 500 మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే పసుమాములలో అవైలబుల్ ఉందండి. అలాగే ఈ హౌస్ నుండి మనకి పసుమాముల నుండి పెద్దంబర్పేటకి వెళ్ళే 100 ఫీట్ మెయిన్ రోడ్డు కూడా జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. మంచి లొకేషన్స్ లో ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి ఈ హౌస్ అయితే ప్రెసెంట్ అవైలబుల్ లో ఉంది. దీనికి up to 85 to 90% bank loan facility కూడా ఉంటుంది మీ ప్రొఫైల్ని బట్టి. ఇది క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ అండి. చుట్టుపక్కల ఎటువంటి ప్రాహిబిటెడ్ సర్వే నెంబర్స్ కానీ, ఎటువంటి చెరువులు కానీ ఎలాంటి ఇష్యూస్ అయితే లేవు. FTL survey నెంబర్లు కానీ ఎలాంటిది ఏంటి హైడ్రా ఇష్యూస్ ఎలాంటివి ఏం లేవు. Crystal clear property. Any nationalised banks లో ఈజీగా మనకి లోన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి ఓనర్ వచ్చేసరికి 94 lakhs అని చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీరు హౌస్ విజిట్ చేసిన తర్వాత మీకు ఓనర్తో కూర్చొని డైరెక్ట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఎవరికి కమిషన్స్ లాంటివి ఇచ్చేది ఏమి ఉండదు. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మీదేదైనా ఇల్లు అయినా ప్లాట్ అయినా హౌస్ ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మన ఛానల్లో తక్కువ ధరకే ప్రమోషన్ చేస్తాము. ఆ ప్రమోషన్కి సంబంధించి కింద డిస్ప్లే అవుతున్న ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మన ఛానల్ని అయితే రిఫర్ చేస్తారని కోరుకుంటున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.